నా పేరు కిరణ్. ఆ, నేను కోవా న్యూట్రిషన్ నుంచి వచ్చాను, గ్రోత్ మేనేజర్. సో ఇరవై మూడో తారీఖు జరగబోతున్న ఈ five K run for peace లో మేము స్పాన్సర్స్ గా ఉన్నాము. సో ఆ ఈవెంట్ లో మాకు సంబంధించి ఆ, మా తరపు నుంచి కూడా మేము ఎంతవరకు చాలా అన్ని కూడా చేస్తున్నాం, లైక్ హైడ్రేషన్ టిప్స్ ఇవన్నీ. అండ్ అలాగే ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి one month specialization nutrition plans ఇస్తున్నాము. అండ్ అలాగే సెకండ్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి seven days specialist nutrition plans అనేవి ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ అలాగే వాళ్ళకి రన్స్ సంబంధించిన ఎటువంటి న్యూట్రిషన్ కానీ, వాళ్ళకి సంబంధించిన ఎటువంటి ఉన్నా కూడా మేము వాళ్ళ- వాళ్ళని కన్సల్ట్ కన్సల్టేషన్ ఇవ్వబోతున్నాం అనమాట. సో అండ్ అలాగే ఇవన్నీ ఆ, ఆ, విజయవంతంగా పూర్తి చేయడానికి మా మా- మేము ఎంతవరకు చేయగలం అంతవరకు ఖచ్చితంగా సాయం చేస్తాము.
నినాదం పేపర్ విజయగిరి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
శాంతి ఐక్యత peace run, peace five K run ఈ ఇరవై మూడవ తేదీ ప్రారంభం చేయడం నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో శాంతి ఐక్యత అనేది చాలా అవసరమైన విషయంగా మేము భావిస్తున్నాం. అలాగే హెల్త్, ఆరోగ్య ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ అవేర్నెస్ కోసం ఈ ప్రోగ్రాంను నిర్వహించడం మాకు ఆనందాన్ని కలిగించింది. అందుకే మనోడు అడగంగానే దీన్ని మనం విజయవంతం చేయడానికి మీడియా పర్సన్స్, నేను Small and Medium Newspapers Association state ప్రెసిడెంట్ని. So జర్నలిస్టులు కూడా అందరూ దీనిలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
We have a model and actress, upcoming actress, Meenu Singh. She will give a little bit speech on.
Good afternoon, everyone. I'm very honored to be the part of this five K run, especially which is organized for peace, unity, and humanity. I think it is a need of the hour, where we are seeing everywhere in our country, in our neighboring country, all over the world, peace is required. Countries are fighting with each other. We humans are fighting with each other for a penny of money or uh, for a land.
Or you will see the terror attack recently in Delhi and uh, all other parts of uh, uh, like northern northeast India is very much disturbed. So we are only the uh, we are not only the culprit. Whole country is suffering from all these uh, peace issue. So I think for next generation, the best gift we can give to them is the peace. So I'm I'm along with all these members, all these people advocating uh, advocating for peace, and come and join us on twenty-third of November for five K run. It is uh, promoting peace, unity, and health awareness. Thank you. And I'm advocating uh, also to Fit India movement. Thank you.
So right now మనం వచ్చేసి five K run for peace అనే ఈవెంట్ కోసం ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఈవెంట్ ని ఆర్గనైజ్ చేస్తున్న వారు vibe group and Priya events. So వీళ్ళు చాలా ఈవెంట్స్ ఇంతకుముందు కూడా చేశారు అండ్ మేము కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాము అండ్ మా హైదరాబాద్ మోడల్స్ కూడా ఈ ఈవెంట్స్ లో. సో రైట్ now మనకైతే చాలా మంది రిజిస్టర్ అయ్యారు. ఎవరైతే యంగ్ పీపుల్ ఉన్నారో, స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారో, అథ్లెట్స్ ఉన్నారో, థౌజండ్స్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ అయినాయి. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలి అంటే బిఫోర్ డే వరకు కూడా మీరు రిజిస్టర్ అవ్వచ్చు. మన Priya events and vibe group వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ లో మొబైల్ మొబైల్ నెంబర్ తీసుకొని రిజిస్టర్ అవ్వచ్చు. సో రీసెంట్ గా మనము చూస్తా ఉన్నాం, ప్రపంచ వ్యాప్తంగా అనేక రకాల ఆ, ఏమంటారు ఇష్యూస్ వల్ల మనకి పీస్ అనేది లేకుండా వెళ్తా ఉంది. బట్ పీస్ అనేది ప్రపంచానికి ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియజేయడానికి ఇలాంటి ఈవెంట్ ని ఆర్గనైజ్ చేస్తున్న ప్రియా ఈవెంట్స్ అండ్ వైబ్ వాళ్ళకి congratulations from my side. ఇలాంటి ఈవెంట్స్ లో మరీ మరిన్ని వేసి యంగ్ పీపుల్ కి, యంగ్ టాలెంట్ అందరికీ మీరు ఉండాలనేసి అనుకుంటాను.
మనం ప్రెస్ క్లబ్ లో రేపు జరగబోయే ఇరవై మూడో తారీఖు, ఓకేనా, రేపు ఇరవై మూడో తారీఖు జరగబోయే ఫైవ్ కే రన్ అనే ప్రోగ్రామ్ గురించి జరుగుతుంది. ఇది చాలా మంచి health related activity, health peace అనే కాన్సెప్ట్ మీద మన ప్రీ ఈవెంట్స్ అండ్ వైబ్ events చేస్తున్నారు. ఇదేంటంటే ఫ్యామిలీ మొత్తం ఉపయోగించుకోలేదు, పిల్లలు, పెద్దవాళ్ళు, family age even fifty to sixty కూడా ట్రై చేయొచ్చు నేను చెప్పేది. ఎందుకంటే హెల్తీ ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్. రేపు జ- మీరు మనం మన అందరూ కలిపి రేపు ఇరవై మూడో తారీఖు నెక్లెస్ రోడ్ లో జరగబో జరగబోయే ఫైవ్ కే రన్ కి అందరూ పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ చేద్దాం. ఇందులో ఏంటంటే ఓన్లీ ఎంతో మంది ప్రముఖులు, ఈవెన్ అడ్వకేట్ రంగం నుంచి అడ్వకేట్లు కానీ, మన పొలిటికల్ రంగం నుంచి కానీ, సినిమా రంగం కానీ, ఇది ఏంటంటే డివిజన్ ఇంపార్టెంట్ కాదండి, ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, ముందుకు వస్తున్నారు. ఈ యాక్టివిటీ అనేది అందరూ చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. బయట నుంచి కూడా ఓన్లీ హైదరాబాదే కాకుండా కొంతమంది రన్ రన్నింగ్ మీద ఉన్న ప్రేమతో విజయవాడ చుట్టుపక్కల, అరకు, ఆంధ్ర, ఆ- బార్డర్ నుంచి. సో చాలా ఇంచుమించుగా చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. యా- ఎందుకంటే మన అవకాశం వచ్చినప్పుడే మనం ఉపయోగించుకోవాలంటే అవకాశం మనకు కావాల్సినప్పుడు రాదు. సో హెల్త్ మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని అనేది ఉపయోగించుకోండి. సో మనకు ఓన్లీ ఆంధ్ర, తెలంగాణ నుంచి కాకుండా బయట నుంచి కూడా ఈ జనం అనేది ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. ఇంచుమించుగా ఆల్రెడీ కేవలం కొన్ని మాత్రమే ఉన్నాయి. కాబట్టి మీరు ఇమీడియట్ గా రిజిస్ట్రేషన్ చేసుకుని యాక్టివిటీలో పాల్గొని హెల్తీగా ఉండండి. మనం అందరం కలిపి world peace and health activity మీద ముందుకు తీసుకెళ్దాం. Thank you. జై హింద్.
రేపు ఆదివారం ఇరవై మూడవ తారీఖు ఏదైతే five K run for peace అనే కార్యక్రమాన్ని శ్రీధర్ గారు మరి వారి యొక్క టీం ఏదైతే నిర్వహణ చేస్తా ఉన్నారో నిజంగా కూడా అది గొప్ప విషయము. మేమందరం అడ్వకేట్స్ గా, తెలంగాణ న్యాయవాదులుగా, అదేవిధంగా జ్యుడిషియరీ పరంగా కూడా అందరూ కూడా పాల్గొంటా ఉన్నాము. ముఖ్యంగా ఈ ఈవెంట్ కి హైకోర్టు జస్టిస్ మన విజయసేన్ గారు, అదేవిధంగా రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా చాలా మంది న్యాయవాదులు పాల్గొంటా ఉన్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఈవెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం మాకు నచ్చి మేము కూడా పాల్పంచుకోవాలనే కార్యక్రమంతో రావడం జరుగుతూ ఉంది రేపు. కారణం ఏంటంటే, నిజంగా కూడా మనం చూస్తా ఉన్నాం, భారతదేశంలో ఈ రోజు ఉన్న పరిస్థితులలో ఎక్కడ చూసినా ఆ, శాంతిని నెలకొల్పే పరిస్థితులు లేవు. ఒక మనిషి బయటకు పోతే సాయంత్రం వచ్చేదాకా కూడా నమ్మకం లేని పరిస్థితి ఉన్న- ఆ, జరుగుతా ఉంది. మొన్నటికి మొన్న మనం చూసిన ఢిల్లీలో పేలుళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాబట్టి వీరు ఏదైతే ఈ నిర్వాహకులు ఏదైతే ఆ, కార్యక్రమాన్ని మొదలు పెట్టారో నిజంగా కూడా యావత్ ఆ, తెలంగాణ కూడా ఆ, ముందుకు వస్తా ఉన్నది. అదేవిధంగా పక్క రాష్ట్రాల నుంచి కూడా మెంబర్లు పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. ప్రధానంగా ఈ రా ఈ రన్ ఏదైతే ఫైవ్ కే రన్ ఏదైతే ఉందో అది కేవలం ఒక పరుగు పందెమే కా గా చూడకూడదు చూడకూడదు. ఇది ఒక శాంతి స్థాపనకు, అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యతగా అందరం కూడా ఒక యూనిటీగా, యునైటెడ్ గా పాల్పంచుకోవడానికి జరుగుతున్న కార్యక్రమంగా ఈ కార్యక్రమానికి వయసుతో ప్రమేయం లేదు. ఆ అదేవిధంగా ఏ వర్గం కాదు, ఏ కులం కాదు, ఏ మతం కాదు, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అందరూ వయసులు పదా ఏది చిన్న పిల్లల నుంచి ఆ, ముసలి వారి వరకు అందరూ కూడా పాల్గొన పాల్గొనవచ్చు. ఇది ఒక ఐక్యత గురించి ఆ, ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమం. కాబట్టి దీనికి ప్రోత్సాహకరంగా నిర్వాహకులు ఏదైతే twenty five thousand first prize, అదేవిధంగా fifteen thousand second prize, third prize ten thousand గా ని- నిర్ణయం చేసుకోవడం జ- చేయడం జరిగింది. వారితో పాటుగా ఏంటంటే ఇంకా కూడా కొన్ని ప్రోత్సాహకాలు ఇవ్వడం జరుగుతా ఉంది. దీనికి ఏదైతే నిర్వాహకులు, అదేవిధంగా వాలంటీర్స్, అదేవిధంగా సహాయం అందిస్తున్నటువంటి పోలీస్ శాఖ, మెడికల్, ఆ, అదేవిధంగా జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, వివిధ రంగాలకు సంబంధించినటువంటి అన్ని అన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కు, అదేవిధంగా సపోర్ట్ చేస్తున్నటువంటి అన్ని వర్గాలకు, అన్ని ఆర్గనైజేషన్స్ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రధానంగా ఏంటంటే ఇది ఐక్యత ర్యాలీగా చూడాలి, అదేవిధంగా శాంతి ర్యాలీగానే మనం అందరూ పాల్గొనాలని మనం చేస్తా ఉన్నాం.
శ్రీధర్ అండి, Priya events and vibe media నుండి. సో మేము five K run run for peace అనేది twenty third November morning six ఓ క్లాక్కి నెక్లెస్ రోడ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మూడు కారణాలు అండి. ఒకటి శాంతి ర్యాలీ, ఆరోగ్యం అండ్ సామాజిక బాధ్యత. సో ప్రతి ఒక్కరికి సామాజిక బాధ్యత మెలగాలనేసి మేము రన్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే వాళ్ళ ఆరోగ్యాన్ని ఫిట్నెస్ గా ఉంచుకోవడం కోసం కూడా రన్ కండక్ట్ చేస్తున్నాము. సో మాకు చాలా దే- చాలా స్టేట్స్ నుండి మనకి రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. అలాగే ఆల్మోస్ట్ ఒడిశా బార్డర్ అరకు నుండి, ఇటు కర్ణాటక బార్డర్ నుండి కూడా రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ థౌసండ్ మెంబర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ అయ్యారు. ఇంకా కాని వాళ్ళు ఉంటే రిజిస్టర్ చేసుకోవచ్చు మా ఇన్స్టాగ్రామ్ కి. అలాగే ఇందాక నంబర్స్ పెట్టాం కదా, ఆ నంబర్స్ కి రిజిస్ట్రేషన్ కావచ్చు. ఓకేనండి. మాకు ఇలాగే గవర్నమెంట్ నుండి G H M C, Telangana government and H M D A నుండి సపోర్ట్ ఉంది. సో ఏంటండి నంబర్?
ఫోన్ నెంబర్
సో రిజిస్ట్రేషన్ కి nine zero three two eight nine double one double six, seven two zero seven seven two zero seven one eight six seven zero. So ఈ నంబర్స్ కి కాల్ చేసి మీరు రిజిస్టర్ కావచ్చండి. ఓకేనండి.
ఒకసారి స్లోగా చెప్పండి నెంబర్.